కేదార్ వెళ్తున్న కారు కోసం వెతుక్కుంటూ సాధు నాయక్ బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక జేడీ త్రిపాఠి వెళ్ళిన కార్ని వెతుక్కుంటూ టీం ఇచ్చిన అప్డేట్స్ ప్రకారం ఆ లొకేషన్కి వెళ్తూ ఉంటుంది. తర్వాత త్రిపాఠి మహేంద్రని ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న అపార్ట్మెంట్ లోపలికి తీసుకువస్తాడు. సార్ నన్నేంటి సార్ ఇక్కడికి తీసుకువచ్చారు? హోమ్ మినిస్టరే కదా నన్ను విడిపించి తీసుకురమ్మని చెప్పింది, నన్ను ఆయన దగ్గరికి తీసుకువెళ్ళండి సార్ అని మహేంద్ర చెప్తూ ఉంటే, చూడు మహేంద్ర, ఇప్పుడు నువ్వు ఈ విషయం తాగేసి ప్రాణాలు కోల్పోవాలి, అప్పుడు జేడీ వల్లే నువ్వు విషం తాగావు అని ఈ కేసు అంతా కూడా జేడీ మీదకి వెళ్తుంది. నాలాంటి వాళ్ళ సక్సెస్ కోసం నువ్వు ప్రాణాలు వదలక తప్పదు మహేంద్ర, నేను చెప్పింది చేసేసే, ఇదిగో విషం తాగేయ్ అని త్రిపాఠి విషం బాటిల్ని ఇస్తూ ఉంటే, సార్ వద్దు సార్, నేను ప్రాణాలు కోల్పోను సార్, నన్ను హోమ్ మినిస్టర్ దగ్గరికి తీసుకువెళ్ళండి, ఆయనతో చెప్పి మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇప్పిస్తాను, వద్దు సార్ వద్దు సార్ ప్లీజ్ సార్ అని చెప్తున్నా కూడా, లేదురా నువ్వు తాగాల్సిందే, నువ్వు ప్రాణాలు కోల్పోవాల్సిందే అని ఆ విషాన్ని బలవంతంగా నోట్లో పోయబోతూ ఉంటే వెంటనే అతను ఆ విషం బాటిల్ని తోసి కింద పడేస్తాడు. రేయ్ ఆ విషం లేకపోతే ఏంటి, నేను నీ ప్రాణాలు తీయలేనని అనుకుంటున్నావా? ఇదిగో నా దగ్గర రివాల్వర్ ఉంది, ఇందులో ఎన్ని బుల్లెట్లున్నా పేల్చినా కూడా నేను ఎవరికీ లెక్క చెప్పాల్సిన అవసరం లేదు, ఈరోజు నువ్వు నా చేతిలో అయిపోతున్నావు, నేను నీ ప్రాణాలు తీసేస్తున్నాను అని త్రిపాఠి రివాల్వర్ని పేల్చబోతూ ఉంటే అప్పుడే కింద పడిపోయిన మహేంద్ర మట్టిని ఆయన కళ్ళల్లో కొట్టేసి అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి టీం వాళ్ళు చెప్పిన లొకేషన్కి త్రిపాఠి త్రిపాఠి కారు ఉన్న లొకేషన్కి వస్తుంది. అప్పుడే మహేంద్ర పరిగెత్తుకుంటూ బయటికి రావడంతో అక్కడ జేడీ అడ్డుగా నిలబడి ఉంటుంది. జేడీని చూసి మహేంద్ర ఒక్కసారిగా ఆగిపోతాడు. ఎక్కడ పారిపోయాడు వీడు, నా కళ్ళల్లోనే మట్టి కొట్టి పారిపోతాడా అని త్రిపాఠి కూడా పరిగెత్తుకుంటూ మళ్ళీ మహేంద్ర దగ్గరికి వచ్చి రివాల్వర్ని గురిపెట్టి అక్కడ నిలబడి ఉన్న దాత్రి వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. వెంటనే జేడీ అని చాలా షాకింగ్గా త్రిపాఠి పిలుస్తూ ఉంటాడు. తప్పు చేసావు త్రిపాఠి అని జేడీ నిలదీస్తూ ఉంటే, నా దారికి అడ్డు వస్తే నీ ప్రాణాలు కూడా తీసేస్తాను అని త్రిపాఠి జేడీకి రివాల్వర్ని గురిపెట్టగానే వెంటనే జేడీ అతన్ని చేతిని కొట్టేసి రివాల్వర్ని కింద పడేలాగా చేస్తుంది. ఒక చేతిలో మహేంద్ర కాలర్ని పట్టుకొని ఇంకో చేతితో త్రిపాఠిని కుమ్మేస్తూ ఉంటుంది. త్రిపాఠి కుప్పకూలిపోతాడు. అయినా కూడా త్రిపాఠి నా దారికి అడ్డు రాకు జేడీ అని చెప్తూ ఉంటే వెంటనే జేడీ అక్కడున్న ఒక గాజు సీసాని పగలగొట్టి నీ ప్రాణాలు తీసేస్తాను అని చెయ్యి పైకి ఎత్తుతుంది. అయితే ఒక్క క్షణం ఆగిపోయి, నాకు తెలిసిన మంచి సిన్సియర్ ఆఫీసర్ త్రిపాఠి, మీరు పంతం కోసం ఇంత దిగజారిపోతారని నేను అస్సలు అనుకోలేదు. పంతం కోసం తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు చేసిన తప్పులన్నింటికీ ఈరోజు చెక్ పెట్టబోతున్నాను. నీ లెక్క ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తేలుస్తాను. అంతవరకు నేను ఇక్కడ తేల్చాల్సిన లెక్క మరొకటి ఉంది. అంతవరకు మీరు సైలెంట్గా ఉండి నాకు సహకరించండి అని దాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పోలీసులు అన్ని వైపులా కేదార్ కార్ కోసం చెక్ చేస్తూ ఉంటారు. రేయ్ అక్కడ చెక్ చేస్తున్నారా అని కేదార్ ఫ్రెండ్స్ చెప్పడంతో సాధు నాయక్ అన్ని చోట్ల నా కోసం చెక్ చేయటం మొదలు పెట్టేసి ఉంటాడు, కాబట్టి మనం ఈ కార్ని ఇక్కడే వదిలేసి ఆటోలో వెళ్ళటం క్షేమం అని వాళ్ళు కార్ని అక్కడే వదిలేసి కేదార్ ఇద్దరు ఫ్రెండ్స్ ఆటోలో బయలుదేరి వెళ్తూ ఉంటారు.
జేడీకి ఆ మేనేజర్ మహేంద్ర దొరికాడో లేదో అని కేదార్ అనుకుంటూ ఆటోలో వెళ్తూ ఉంటాడు. అప్పుడే రమ్య సాధు నాయక్తో, సార్ కేడీ సార్ కార్ అయితే ఫైండ్ అవుట్ అయిందంట, కాకపోతే అందులో ఎవరూ లేరంట అని చెప్తూ ఉంటుంది. అయితే కార్ని అక్కడే వదిలేసి వాళ్ళు ఏ వెహికల్లోనో వెళ్తూ ఉంటారు కాబట్టి ఆటోలు కార్లు ఏ ఒక్క వెహికల్ని కూడా మిస్ చేయొద్దు, అన్ ప్రతి ఒక్కటి అన్నీ చెక్ చేసి పంపించమని చెప్పు అని సాధు నాయక్ చెప్తాడు. తర్వాత దాత్రి మేనేజర్ని కారులో కూర్చోబెట్టి త్రిపాఠి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటాడు. ఎక్కడికి తప్పించుకొని పారిపోతున్నావు త్రిపాఠి, నువ్వు నాకు సహకరించాలని చెప్పాను కదా అని వెంటనే త్రిపాఠిని కూడా కారులో కూర్చోబెట్టి బేడీలు వేస్తుంది. జేడీ జేడీ ప్లీజ్ నన్ను వదిలేసేయ్ అని త్రిపాఠి బతిమలాడుతూ ఉంటే, లేదు త్రిపాఠి నేను వదిలేసే ప్రసక్తే లేదు అని దాత్రి మేనేజర్ దగ్గరికి వచ్చి, చూడు మహేంద్ర, నువ్వు ఆ హత్య చేయలేదని నాకు చాలా బాగా తెలుసు. నీ వెనుక ఉండి ఇది చేయిస్తున్నది ఎవరో, ఆ అసలు ఆ హీరోయిన్తో ఉన్నది ఆ గదిలో ఇంకొకరు ఎవరు అని నీకు బాగా తెలుసు అని నాకు తెలుసు, మర్యాదగా చెప్తావా లేదా అని దాత్రి నిలదీస్తూ ఉంటే, మేడం ఆ హీరోయిన్తో పాటు ఉండేది మంగనే మేడం, ఖచ్చితంగా హీరోయిన్ ప్రాణాలు తీసింది ఆ మంగనే మేడం అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఆ మంగ ఎక్కడ ఉందో నీకు తెలుసా అని అనడంతో తెలుసు మేడం అని మేనేజర్ చెప్తాడు. అయితే పద అక్కడికే వెళ్దాం అని దాత్రి మేనేజర్ బయలుదేరి వెళ్తూ ఉంటారు. తర్వాత కేదార్ వాళ్ళు ఆటోలో వెళ్తూ ఉంటే మళ్ళీ ఒక చెక్ పోస్ట్ దగ్గర సాధు నాయక్ నిలబడి పోలీసులతో వెతికిస్తూ ఉంటాడు. కేదార్ ఆటోని అక్కడే ఆపేసి, రేయ్ ఇక్కడి నుంచి నేను వెళ్తాను, మీరు వెళ్ళిపోండి, ఇప్పటికే నా కోసం చాలా సహాయం చేశారు అని కేదార్ అనడంతో, అది కాదు కేడీ, నువ్వు ఒక్కడివే ఎలా మేనేజ్ చేసుకుంటావు అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, లేదురా నేను మేనేజ్ చేసుకుంటానని చెప్తున్నా కదా, వెళ్ళండి వెళ్ళండి అని కేదార్ అక్కడ ఆటో దిగేసి వాళ్ళని పంపించేస్తాడు. అప్పుడే జేడీ దగ్గర నుంచి కేదార్కి ఏ టు సర్వెంట్ మంగ అన్న మెసేజ్ రావడంతో, అంటే జేడీ ఏ క్షణంలోనైనా ఆ పని మనిషి మంగ ఇంటికి వెళ్తుంది, ఒక్క పది నిమిషాలు నేను సాధు నాయక్ సార్కి దొరక్కపోతే చాలు అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత పని మనిషి మంగ బట్టలు సర్దుకుంటూ ఉంటే ఈ టైంలో ఎవరు అని డోర్ కొడుతున్నారు అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తుంది. మేనేజర్ లోపలికి వస్తాడు. నువ్వేంటి ఇక్కడ ఈ టైంలో అని పని మనిషి మంగ అడుగుతూ ఉంటే, పోలీసులు నన్ను జైలు నుంచి మారుస్తూ ఉంటే నేను తప్పించుకొని పారిపోయి వచ్చాను అని మేనేజర్ చెప్తాడు. నువ్వైతే ఏదో ఒక విధంగా నన్ను ఊరు నుంచి దాటించేస్తావన్న నమ్మకంతో వచ్చాను అని మేనేజర్ అనడంతో, తప్పించుకొని వచ్చావా, మంచి పని చేశావులే, నువ్వు దొరికిపోయేసరికి పోలీసులు నన్ను కూడా వెతుక్కుంటూ ఎక్కడ వచ్చేస్తారో అని చాలా భయపడిపోయాను. సరేలే ఇద్దరం పోలీసులకి దొరకకుండా పారిపోదాం, అయినా ఆ హీరోయిన్ని చంపటానికి పక్కాగా ఎంత బాగా ప్లాన్ చేశావు, అయినా ఇలా దొరికిపోయావు నువ్వు అని పని మనిషి మంగ అంటుంది. అంతా ఆ జేడీ వల్లనే, దొరికిన వాళ్ళని వదిలేసి మన వెంట పడుతోంది అని మంగ అనడంతో, అదేంటి హీరోయిన్ని చంపింది నువ్వే కదా, నేను జస్ట్ పక్కన నిల్చొని ఉన్నాను అంతే కదా అని మేనేజర్ అంటాడు. ఏంటి మహేంద్ర నువ్వు కేవలం పక్కన నిల్చొని చూస్తూ ఉన్నావా నేను చంపుతుంటే? ఇద్దరం ప్లాన్ చేసే కదా మనము ఆ హీరోయిన్ని చంపాము. నువ్వు తప్పించుకోవటంకి నేరాన్నంతా నాపై మోపాలని ఇలా మాట్లాడుతున్నావు కదా, నీ మాటల్లో ఎందుకు ఇలా తేడా కనిపిస్తోంది అని మంగ ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే జేడీ క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వస్తుంది. మంగ చాలా షాకింగ్గా జేడీ వైపు చూస్తూ ఉంటుంది. ఒప్పుకొని తీరాల్సిందే మంగ, ఈ తెలిసిన నీకు హత్య చేస్తే మర్డర్ చేస్తే పోలీసులు పట్టుకుంటారన్న విషయం తెలియదా అని జేడీ అడుగుతూ ఉంటే, మర్డరా అని నేనెక్కడ మర్డర్ చేశాను అని మంగ చెప్తూ ఉంటుంది. ఇందాక నువ్వే కదా నీ నోటితో అంతా బాగా మర్డర్ చేశానని చెప్పావు అని జేడీ అంటుంది. నేనెక్కడ చెప్పాను, మీరేదో తప్పుగా అర్థం చేసుకున్నారు, నేను అసలు హీరోయిన్ని మర్డరే చేయలేదు అని మంగ బుకాయిస్తూ ఉంటుంది. మరి ఇందాక నువ్వు మాట్లాడుతున్నప్పుడు నా ఫోన్లో ఇలా రికార్డ్ అయిందే అని మంగ మాట్లాడిన మాటలన్నింటినీ కూడా వినిపిస్తూ ఉంటుంది. దాంతో మంగ చెమటలు కక్కుతూ గుటికలు వేస్తూ ఉంటుంది. వీడియో చూసిన తర్వాత కూడా లేదు నాకు ఈ మర్డర్కి ఎటువంటి సంబంధం లేదు అని మంగ అక్కడి నుంచి పారిపోతూ ఉంటే వెంటనే దాత్రి ఆవిడ మెడ పట్టుకొని జడ పట్టుకోవడంతో సగం జడ కాస్త ఊడి వచ్చేస్తుంది. అప్పుడే అక్కడ దొరికిన విగ్గుని దీనిని దాత్రి సరిపోల్చుకుంటుంది. ఆ జడ విగ్గుని చేతిలో చూసుకుంటూ హీరోయిన్ని చంపింది నువ్వేనని నాకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు నువ్వు నిజం ఒప్పుకోకలేదనుకో, రవి ఇలా రా అని తన టీంని పిలుస్తుంది. వాళ్ళ చేతుల్లో లాఠీలు రివాల్వరు ఉంటాయి. నువ్వు నిజం చెప్పలేదనుకో మా వాళ్ళు ఎలా నిజం చెప్పించాలో అలా చెప్పిస్తారు. రవి మీరు ట్రీట్మెంట్ మొదలు పెట్టండి, ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టేయండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇక మంగ భయపడిపోతూ చెప్తాను మేడం, నేను నిజం చెప్పేస్తాను అని అంటుంది. చెప్పు, హీరోయిన్ చనిపోయిన రోజు ఏం జరిగింది అని దాత్రి అడగడంతో అప్పుడు జరిగింది ఆవిడ వివరిస్తూ ఉంటే చూపిస్తూ ఉంటారు. మేనేజర్ మంగ ఇద్దరు కూడా చాట్ నుంచి కేదార్ లోపలికి రావటం మొత్తం కూడా గమనించుకుంటారు. ఇప్పుడు హీరోయిన్ ప్రాణాలు తీయటం ముఖ్యమేనా అని ముఖ్య మంగ అనడంతో అవును, ఇప్పుడు ప్రాణాలు తీస్తేనే మనకు అనుకున్నంత డబ్బు మన సొంతం అయిపోతుంది. ఇలా డబ్బు మనకు చాలా కావాలనుకున్నప్పుడు ఇలాంటి రిస్కులు చేయక తప్పదు అని మేనేజర్ చెప్తాడు. మరి కేసు మన మీదకి వస్తుంది కదా అని అంటే మనం చంపేసి ఆ కేతు ఆ కేసుని మరొకరి మీద వేసేస్తే మనం ఎందుకు పోలీసులకి దొరుకుతాము అని అక్కడే కేదార్ ఉంటే అప్పుడే కేదార్ కింద పడిపోయిన ఫ్రూట్స్ కత్తిని చేతిలోకి పట్టుకొని దీనిని లోపలికి తీసుకువెళ్ళు అని ఇంకొక మనిషికి చెప్తూ ఉండడం మేనేజర్ చూస్తాడు. అదిగో ఆ కత్తిని తీసుకెళ్ళి మనం హీరోయిన్ ప్రాణాలు తీసేద్దాము, ఈ కేసు అంతా కూడా ఆ కేదార్ మీదకే పోతుంది అని మేనేజర్ ప్లాన్ చెప్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ ప్లాన్ ప్రకారం చేతులకి గ్లౌజులు వేసుకొని కేదార్ తీసుకొచ్చిన కత్తిని పట్టుకొని హీరోయిన్ దగ్గరికి వచ్చి నేను అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళాలి, వచ్చిన అతనికి కూడా ఇప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వటం కుదరదని చెప్పి పంపించేయండి అని హీరోయిన్ చెప్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ చేతులకు ఉన్న గ్లౌజుల్ని చూసేసి ఏయ్ మీరేంటి గ్లౌజులు వేసుకొని వచ్చారు, నేను మాట్లాడుతున్నా ఏమీ మాట్లాడటం లేదు అని హీరోయిన్ ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను మీ ప్రాణాలు తీయటానికే వచ్చాము, మాకు డబ్బులు కావాలి అని మంగ చెప్తూ ఉంటుంది. నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను, నన్ను ఏమీ చేయకండి, నా ప్రాణాలు తీయకండి అని హీరోయిన్ బ్రతిలాడుతూ ఉంటుంది.
లేదు, మేమైతే అంతా ప్లాన్ ప్రకారం వచ్చేసాము అని హీరోయిన్ చేతుల్ని గట్టిగా మేనేజర్ పట్టుకుంటే మంగ కత్తి తీసుకొని పొడిచి పడేస్తూ ఉంటుంది. అప్పుడు హీరోయిన్ ఆ మంగ జుట్టుని లాగేసి దానిని కాస్త ఒక కాఫీ టేబుల్ పై కిందికి విసిరిపడేస్తుంది. అప్పుడే కేదార్ వస్తున్న సౌండ్ వినపడి వీళ్ళు ఆ కంగారులో జ్యూస్ గ్లాస్ని కింద పడేస్తారు. ఎవరో వస్తున్నట్లున్నారు, మనం వెంటనే ఇక్కడి నుంచి పారిపోదాం అని మంగ చెప్తూ ఉంటుంది. నేను ఈరోజే కేరళ వెళ్తాను, ఈ కేసంతా సర్దుమణిగిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేయి, వస్తాను. అప్పటి వరకు ఇప్పుడు ఉన్న పని మనిషే పని మనిషి అని అందరినీ నమ్మేసే నమ్మించే అని నా గురించి పాత మనిషి అన్న పేరు ఎక్కడా రాకూడదు అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కేదార్ అక్కడికి వచ్చి ఉంటాడు. మేనేజర్ పారిపోతున్నప్పుడు అతడి రక్తపు అడుగుముద్రలు పడిపోయి ఉంటాయి. ఆ సార్ చెప్తేనే మేము ప్రాణాలు తీసేశాము అని మంగ చెప్పడంతో మరి హీరోయిన్ని చంపమని చెప్పిన ఆ సార్ ఎవరు అని ధాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ నిజం చెప్పొద్దు అని మేనేజర్ సైగ చేస్తూ ఉంటాడు. ఆ సార్ ఎవరంటే ఎవరంటే అని మంగ నిజం చెప్పబోతూ ఉంటే అప్పుడే అభి చాటుగా మంగ గుండెల్లో రివాల్వర్ పేల్చేసి ఆవిడ ప్రాణాలు తీసేసి అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటాడు. దాంతో మంగ ప్రాణాలు కోల్పోతుంది. అదేంటి, హోమ్ మినిస్టర్ పీఏ అభి మంగని షూట్ చేసి ప్రాణాలు తీసేసి వెళ్ళటం ఏంటి? అసలు హోమ్ మినిస్టర్ అభికి ఈ మంగకి ఈ మేనేజర్కి ఆ హీరోయిన్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని ధాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అభి అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటే ధాత్రి పట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అభి పారిపోయి ఉంటాడు. మంగేమో పూర్తిగా ప్రాణాలు కోల్పోతుంది.